నమస్తే, welcome to 3TTV news.
Telangana ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా జడ్చర్ల మున్సిపాలిటీలోని 6వ వార్డులో ఫకీర్నగర్ కాలనీలో ఉన్నాం. ఇక్కడ కౌన్సిలర్ రమేష్ గారి ఆధ్వర్యంలో సర్వే నిర్వహిస్తున్నారు. మరి సర్వే ఏ విధంగా జరుగుతుంది, ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయని వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం అన్న, సర్వే ఏ విధంగా సాగుతుందన్న?
సర్వే పరిపూర్ణంగా జరుగుతుంది. పబ్లిక్ కూడా ప్రజలు కూడా మనకు బాగా సహకరిస్తున్నారు. అందరికీ ప్రతి ఒక్క బీదవారికి గుడిసెలు పోయి మంచి ఇండ్లు కట్టుకోవాలని చెప్పి మేము శాయశక్తులా పనిచేస్తున్నాము. వాళ్ళు కూడా మాకు బాగా సహకారం చేస్తున్నారు. గవర్నమెంట్ రాష్ట్ర రేవంత్ రెడ్డి గవర్నమెంట్ 5 లక్షలు ఇందిరమ్మ పథకం కింద వాళ్ళు ఇచ్చేటందుకు అందరు కూడా సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు
ఇప్పటి వరకు ఎన్ని ఇళ్ళు చేశారు సర్వే?
ఇప్పటి వరకు 130 ఇండ్ల వరకు చేసినాము. అందరికీ ఇండ్లు కట్టుకుంటే వాళ్ళు కూడా సంతోషపడతారు. మేము కూడా దాని విషయంలో మేము సహాయ సహకారాలు వాళ్ళకి అందిస్తాం. వాళ్ళు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తే మేము వాళ్ళకు ఇండ్లు కట్టించి తీరుతాం.
మీరు సర్వే చేస్తున్న క్రమంలో లబ్ధిదారుల నుంచి ఏ విధమైన స్పందన వస్తుంది?
వాళ్ళు సంతోషపడుతున్నారు. మేము ఇల్లు కట్టుకుంటామన్న ఆశతోనే ఉన్నారు. వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
అన్న, మనం ఇప్పుడు ఇక్కడ చూస్తే అన్ని కూడా గుడిసెలే కనిపిస్తున్నాయి కదా, మీకు ఇంతకుముందు ఇండ్లేం రాలేదా?
రాలేదు సార్, మాకు ఎలాంటి ఇండ్లు రాలేదు. ఇప్పుడు పూజ్యులు మాకు ఎంపీటీసీ గారు కానీ మేడం కానీ మాకు సహకరిస్తూ ఈరోజు ఇండ్లు మాకు ఇప్పించాలని వాళ్ళు శాయశక్తిలా పోరాడుతుండ్రు. మా ఎంబడే ఉన్నారు. వాళ్ళ గురించి కూడా మేము వెనకనే ఉంటాము. మాకు వాళ్ళ దయవల్ల మాకు ఇండ్లు వస్తాయని ఒక గట్టి నమ్మకం ఉంది. ఈ ఇన్ని ప్రాసెస్ ఎప్పుడు జరగలేదు. ఫస్ట్ టైం మాకు ఒక ఆనందం వస్తుంది. మాకు కంపల్సరీ మేము ఇప్పుడు కాకుండా మా పిల్లలు మా పెద్దలు మేము ఇండ్లలో కనీసం నివసించుకుంటామన్న ఒక నమ్మకం ఏర్పడింది. మాకు మంచిగా అనిపిస్తుంది. ఈ సర్వే సంపూర్ణంగా జరుగుతుంది. మేడం కూడా మంచిగా మాకు నిదానంగా మాట్లాడి, సార్ ఎంపీటీసీ సార్ కూడా ఎంబడి వచ్చి మాకు అన్ని విధాల కౌన్సిలర్ సార్ కూడా
కౌన్సిలర్,
కౌన్సిలర్.
వచ్చి అన్ని విధాలుగా మాకు సహకరిస్తున్నారు. సారు అన్ని విధాలుగా నచ్చ చెప్తున్నారు. ఇట్లా కాకపోయినా సెకండ్ విడత రాని వాళ్ళకి సెకండ్ విడత కూడా వస్తాయి. రానప్పుడు సార్ వాళ్ళతోని మాట్లాడదాం మనం, నేను ముందరుండి మాట్లాడతా, మీరు మాకు సహకరించండి అంటారు. మేము ఎల్లకాలం వాళ్ళకి సహకరిస్తాం, వాళ్ళు కూడా మాకు సహకరిస్తున్నారు సార్.
ఇప్పుడు వాళ్ళు మీకు సర్వే చేయడానికి వచ్చారు కదా, ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు మిమ్మల్ని?
సార్ మాకు ఆధార్ కార్డ్, Ration card, తర్వాత పట్టా కాగితం, అది ధర్నా మనం అప్పుడు రాసిచ్చినాం కదా ప్రజాపాలనలో, దాని స్లిప్ అడుగుతున్నారు.
ప్రజాపాలన
దాని స్లిప్ ద్వారా నెంబర్ కొట్టి మేడం ఆధార్ కార్డ్ నెంబర్ కొట్టి ఎవరిది సక్సెస్ అయింది, ఎవరిది సక్సెస్ కాలేదని మాకు పూర్తి వివరణ ఇస్తున్నారు సార్.
ఎట్లా ఉంది మీ పరిస్థితి?
చాలా బాగుంది సార్, మంచిగా చేస్తున్నారు. కాకపోతే కొందరికి రాలేదు, సెకండ్ విడత వస్తాయని వాళ్ళు చూస్తున్నారు. మాకైతే వచ్చినాయి, హ్యాపీగా ఉంది.
ఇల్లు వచ్చినాయా? ఇల్లు వచ్చినాయా?
శాంక్షన్
రాసుకున్నారు.
పేరు వచ్చినందుకు
వచ్చినాయి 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 వాళ్ళు శాంక్షన్.
రాసుకున్నారు. అయితే ఇంతకుముందు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇక్కడ కట్టారు కదా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు అప్పుడు ఏమి రాలేదు మీకు?
రాలేదు సార్ మాకు. ఇప్పుడే అడిగినాము,
మరి మీరు ప్రభుత్వాన్ని అడిగిరా? అంత ఇంతకుముందు ఉన్న ప్రభుత్వాన్ని
ఇక్కడ వచ్చి 15
అడిగినాము.
డబుల్ ఇళ్ళ గురించి ఏమన్నారు మరి?
సంవత్సరాలు ఆయా
వీటిలో మాకు అప్లై చేసుకున్నాము, రాలేదు అని అడిగి.
ఎప్పటి నుంచి ఈడ ఉంటున్నారు? మీ పరిస్థితి ఎట్లా ఉంది?
15 సంవత్సరాలు అంటున్నాను. నీళ్ళు లేక పాములు, తేళ్ళు, ఈ గుడిసెలు వచ్చి ఇక్కడ పడి వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు అని ఎవరు వస్తలేరు మాకు. మాకు ఇండ్లు లేవు, ఏది లేవు. ఇదే గుట్ట, ఇదే గుడిసెలు, మాకు ఇదే పరిస్థితి మాది.
ఎంతమంది ఉంటారు ఇక్కడ మీరు?
ఇక్కడ 150 మంది ఉన్నారు.
ఇప్పుడు మీ సొంత ప్లేస్ అయిపోయింది, మీ సొంత స్థలాలా లేకపోతే గవర్నమెంట్?
సొంతం కాదు, గవర్నమెంట్ది.
గవర్నమెంట్.
గవర్నమెంట్ది.
ఓకే, ఇప్పుడు వాళ్ళ ఇల్లు మీకు ఇక్కడే కట్టిస్తే మంచిదా, లేకపోతే ఇంకెక్కడ చూపిస్తే అక్కడ పోతారా?
ఎక్కడ కట్టిస్తే ఇక్కడే మాకు, ఇక్కడనే మాకు, ఇక్కడనే 15 సంవత్సరాలు.
ఇక్కడ కట్టేసి
ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళకు సర్వేకి వచ్చారు కదా, మరి ఎట్లా అనిపిస్తుంది మీకు సర్వే అనేది?
ఇక్కడనే కట్టుకుంటాం.
ఇక్కడనే ఉంటారు.
15 సంవత్సరాలే కదా వచ్చి మేము నీళ్ళు అక్కడ తెచ్చుకున్నాం బోరింగ్.
అంటే ఇక్కడ బోర్ వాటర్ సప్లై కూడా లేదా?
లేకుండే.
మిషన్ భగీరథ లేదా?
ఇప్పుడే
ఇలా నల్లలు
లేకుంటే అన్ని ఇప్పుడు వచ్చింది సార్, వచ్చిన వల్ల వచ్చింది.
ఇప్పుడు వచ్చినాయి. 15 సంవత్సరాలు నీళ్ళు లేక పాములు, తేలు, దీపం లేకుండే అట్లా తెచ్చుకుని అట్లా.
అందరికీ నమస్కారం. ఇది గవర్నమెంట్కి వెళ్ళి ఇచ్చిన పట్టాలేడా 2009లో వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం ఉన్నప్పుడు ఇచ్చినవి ఇవి. అప్పటి నుంచి మేము ఈండే ఉంటున్నాం. 15 సంవత్సరాలకి వెళ్ళి ఈండే ఉంటున్నాం. మేము ఫస్ట్లో వచ్చినప్పుడు ఇక్కడ పాములు, తేళ్ళు ఎన్నో ఎన్నో చంపేసినాం.
నీళ్ళు లేక
నీళ్ళకి ఎంతో బాధపడ్డాం. నీళ్లు ఆడ బోరింగ్ కాడ, ఆడ గేట్ కాడ, రైల్వే గేట్ కాడ పోయి తెచ్చుకున్నాం.
బోరింగ్ కాడ.
ఊర్లో పోయి తెచ్చుకున్నాం. నీళ్ళ గురించి, మన అవసరాల గురించి ఎంతో ఇబ్బందులు పడ్డాం.
15 సంవత్సరాలు
పోయిన ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం 10 సంవత్సరాలకి వెళ్ళి మాకు ఇస్తాం ఇస్తామని ఊరించి ఉత్తగానే చేసింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ గెలిచిండ్రు,
మాకు ఇల్లు కావాలి.
ఖచ్చితంగా.
మా ఇల్లు కట్టిస్తారని ఆశగా ఉంది. మన ఎంపీటీసీ సార్ ఉన్నారు, కౌన్సిలర్ సార్ ఉన్నారు. వీళ్ళ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. వీళ్ళు మా ఇంటే ఉంటారని మాకు నమ్మకం ఉంది. ఈ ప్రభుత్వం అన్నా మాకు ఇండ్ల కళ కలగానే మిగిలిపోయింది ఇన్ని సంవత్సరాల నుంచి. ఇప్పుడు ఈ కళ నెరవేరుతుందని మేము ఆశాభావంతో ఉన్నాము.
ఇంతకుముందు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్లు కట్టారు ఇక్కడ. అప్పుడు ఇలాంటి వీరికి ఏమి అవకాశం ఇవ్వలేదు అప్పుడు?
మాకు ఇయ్యలేదు.
డబల్ బెడ్రూము బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అనుకోకుండా ఎలక్షన్ కోడ్ వచ్చి దానివల్ల పంపిణీ కాలేకపోయింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినాక అది కూడా ప్రాసెస్లో ఉంది, ఇస్తామని చెప్పారు. దానివల్ల ఈ ఎమ్మెల్యే గారు అనిరుధ్ రెడ్డి గారు అందరు ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ ఇస్తా అని చెప్పి మాట ఇచ్చారు. ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. కాకపోతే ఏం చేస్తున్నారు అంటే కొద్దిగా బాగా ఇబ్బందులు పడి కొంతమంది పోయి దౌర్జన్యంగా అందులో పోయి చేరిండ్రు. ఇక వాళ్ళు మా అరువులు ఎవరెవరో వాళ్ళని చూసి గవర్నమెంట్ తహసీల్దార్ కానీ ఎమ్మెల్యే గారు వాళ్ళందరినీ ఎవరెవరిని ఐడెంటిఫై చేసి కరెక్ట్గా ఎవరు బెనిఫిషియర్ ఎవరు, స్థానికులు ఎవరు, వాళ్ళకు లేని వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చి తీరుతామని చెప్పి ఎమ్మెల్యే గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ చెప్పడం జరిగింది. ప్రతి ఒక్కరికి డబల్ బెడ్రూమ్ కాకుండా ఇందిరమ్మ 5 లక్షలు, ఇంతకుముందు ఇండ్లు కట్టిస్తే 80,000 రూపాయలు ఉండే, ఏ రూపాయి కూడా సరిపోకుండా అప్పులు అయ్యి అప్పుల బాధతో అయ్యి ఇండ్లు కూడా కట్టుకోలేకపోతారు. ఇప్పుడు 5 లక్షలు వచ్చినట్టే వాళ్ళు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రతి ఒక్క బీదవాడు ఇటువంటి గుడిసెలు లేకుండా అందరూ సంపూర్ణంగా ఇల్లు కట్టుకొని
మంచి బతకాలి.
ఉంటామని చెప్పి వాళ్ళు కూడా ఆశిస్తున్నారు. వాళ్ళు కూడా ముందుకు వస్తున్నారు. కాకపోతే మిస్ అయిన వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. సెకండ్ విడత అధికారులతో మాట్లాడి ఎమ్మెల్యే గారితో మాట్లాడి మళ్ళీ అవకాశాలు సెకండ్ విడత తీసుకురావడానికి నేను శాయశక్తుల కృషి చేస్తానని చెప్పి మీకు వీళ్ళందరికీ విన్నవించుకుంటున్నాను. ఎవ్వరు బాధపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా మీకు అందరికీ ఇల్లు కట్టించే బాధ్యత నాది. నేను ఇప్పటికీ ఈ 6 వార్డుల మూడోసారి 95లో వార్డు మెంబర్ గెలిచిన, 2006 ఎంపీటీసీ గెలిచిన, ఇప్పుడు కౌన్సిలర్ గెలిచిన. నేను ప్రజల కొరకే పడతాను. నేను ఎటువంటి ప్రలోభాలకు పోలేను. అందరికీ శాయశక్తుల బీదవారికి పనిచేయడానికి నేను శాయశక్తుల కృషి చేస్తాను. ఎప్పటికైనా నేను ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూ ఉంటాను.
మేడం, మీరు ఇప్పుడు సర్వే చేస్తున్న క్రమంలో మీకు ఏదైనా అంటే సమస్యలు ఏమైనా ఏర్పడుతున్నాయా, ఎదురవుతున్నాయా?
మాకు ఒక 3 డేస్ నుంచి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే మార్నింగ్ పూట మార్నింగ్ 10 వరకు వస్తుంది. తర్వాత 10 to 1, 2 వరకు సర్వర్ ప్రాబ్లమ్ వస్తుంది. 3 డేస్ నుంచి అదే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నాము. ఇంకోటి టెక్నికల్ ప్రాబ్లమ్ అని చెప్తున్నారు. ఇంకోటి వర్షన్ కూడా మారింది. ఒక 5 డేస్ ఏమో ఒక వర్షన్ ఉండే, తర్వాత మళ్ళీ వర్షన్ మారింది. ముందు కంటే ఇప్పుడు మాత్రం కొంచెం ఫాస్ట్‌గా అయిపోతుంది. అందరూ కూడా బాగానే మాకు సపోర్ట్ చేస్తున్నారు. బాగా రెస్పాండ్ అవుతున్నారు అందరూ కూడా మాకు.
ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది జడ్చర్ల మున్సిపాలిటీ 6వ వార్డులోని ఫకీర్ నగర్ కాలనీ. ఇక్కడ అన్ని కూడా గుడిసెలే ఉన్నాయి, ఎవరు కూడా ఇండ్లు లేవు. అయితే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లలో భాగంగా సర్వే చేస్తుంటే ఇక్కడ వాళ్ళని అడిగితే చెప్తున్నాను, దాదాపు 15 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నా కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకునే నాదులు లేడు. పాములు తేళ్లతో సాహసం చేస్తున్నాము. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం అయినా మాకు ఇండ్లు ఇచ్చి మాకు ఇల్లు కావాలన్న కళను నెరవేర్చి మాకు ఇండ్లు ఇస్తారని ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. నిజానికి ప్రభుత్వం కూడా నిజంగా అర్హులైన ఇలాంటి వారికి, ఇల్లు లేని వారికి, గుడిసెలు ఉన్న వారికి, ఇలాంటి వారికి అర్హులైన వారికే ఇల్లు ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు.